హలో హాయ్ అండి. క్యారెట్ హల్వాకి ఏమేం కావాలో చెప్తాండి. క్యారెట్, పాలు, పంచదార, జీడిపప్పు. క్యారెట్ పైన అంతా ఇలా చెక్కు తీసేసుకొని పీలర్ పెట్టి ఇలా సన్నగా తుడుముకోవాలండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం జీడిపప్పు వేయించుకోవాలండి. ముందుగా జీడిపప్పు వేయిపోయినండి. ఇప్పుడు జీడిపప్పు తీసుకొని ఇంకో బౌల్లోకి మనం క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ కాస్త మగ్గిందండి. ఇప్పుడు మనం ఇప్పుడు పాలు పోసుకోవాలి దీంట్లో. ఇదిగోండి పాలు. ఫస్ట్ కొద్ది పాలు పోసుకోవాలండి. మళ్ళీ కొంచెం క్యారెట్ బాగా మగ్గ పెట్టుకోవాలి. క్యారెట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దానిలో పంచదార వేసుకోవాలి. మనకు తీపి సరిపడండి పంచదార. బాగా కలుపుకోవాలి. పంచదార కరిగేదాకా మనం బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం బాగా మగ్గ పెడితే ఆ తీపి క్యారెట్ పట్టుద్ది. ఇప్పుడు దీని మీద జీడిపప్పు వేసేసుకొని కలుపుకుందాం బాగా. క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.